మీరు ఏం తొలిసారి సీఎం అవ్వలేదు చంద్రబాబు ప్రశ్నిస్తా అని ఏం ప్రశ్నించకుండానే వెళ్లిపోయావు అంత మాత్రానికి ఇక ఎందుకు రావాలి బీజేపీ వాళ్ళు రాయలసీమ డిక్లరేషన్ గురించి నోరు కూడా మెదపలేదు మీరు సూపర్ సిక్స్ కాదు సూపర్ రన్ కూడా కొట్టలేదు అనంత వెంకట్రామరెడ్డి అన్నారు మీరేదో రతనాల సీమ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అయినట్లు ఈ రాష్ట్రానికి వచ్చేసి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మొట్టమొదటి సభ పెట్టుకున్నట్లుగా చేసి ఈ రాయలసీమ రచనాల సీమ నాలుగో అయినవు నాలుగు తూర్లు ఇదే మాట చెప్తాడు ఇంకెప్పుడో అయ్యేది సీమ ఒకటో రెండో ఏడైనా రాళ్లలో దొరుకుతా అంటే ఏదన్నా దొరుకుతుంటే ఆ వజ్రాలు ఏరుకోవడానికి నువ్వు ముఖ్యమంత్రి అవుతాడు తప్ప నువ్వు మళ్ళీ వేరే దానికి మాత్రం కాదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసుకుని చెప్తున్నాను నేను ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఒక్కటి కూడా ప్రశ్నించకోకుండా ముఖ్యమంత్రి గారే అన్ని చూసుకుంటారు ముఖ్యమంత్రి గారే అన్ని మాట్లాడతారు అని చెప్పడానికి నువ్వు స్పెషల్ ఫ్లైట్ చేసుకొని అనంతపురానికి రావాల్సిన అవసరం ఉంటారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం ఏమైపోతుంది ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏమి మీరు ఇచ్చిన సూపర్ లో ఎన్ని అమలు పరిచారు ఎందుకు అమలు కానీ కనీసం ఆ వేదికలను అనుసరించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుకోకుండా అన్ని ముఖ్యమంత్రి గారే చేసుకుంటారని చెప్పడం నీ తనమా లేకుంటే అతను దిగజారిపోయి అతని లొంగిపోయినావో రాజకీయంగా లొంగిపోయినావో చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు ఈ పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా తన చేస్తున్నాం కేంద్రంలో అధికారమైతే బీజేపీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నవారు మాధవరావు మాధవరావు గారు కూడా అక్కడే ఉన్నారు మాధవరావు గారు కూడా కంప్లీట్ గా కూడా ఆయన పొగడడానికి మాత్రమే ఆ వేదికను చేసుకున్నారు తప్ప వారి యొక్క రాయలసీమ డిక్లరేషన్ గురించి ఎక్కడ గానీ ఒక్క మాట కూడా చెప్పలేదు రాయలసీమ డిక్లరేషన్ లో అభివృద్ధి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది భారతీయ జనతా పార్టీ హైకోర్టు కర్నూలుకి రావాలని చెప్పేసి ఒక అసెంబ్లీ భవనాన్ని కూడా కర్నూలు కానీ ఎక్కడైనా కానీ రాయలసీమలో నిర్మించి అసెంబ్లీ సమావేశాలు కూడా రాయలసీమలో పెట్టాలని చెప్పేసి రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించుకున్న వారు అవన్నీ ఊరూరు వాడవాడ కూడా ప్రచారం చేసిన భారతీయ జనతా పార్టీ వాటోపాటికి ప్రచారం చేసిన వారు దాన్ని ఊసే ఎత్త ఎక్కడ కానీ ఎత్తలేకపోయినారు ఈ రాజకీయ జీవితంలో చెప్పినట్టు మాత్రం హామీలు మాత్రం ఎప్పుడు అమలు పరచలేదు ఎన్నికల సమయంలో కూడా అనేకమైన హామీలు కూడా ఇవ్వడం జరిగింది కానీ దాంట్లో మాత్రం నువ్వు సూపర్ హిట్ కొట్టలేదు సూపర్ సిక్స్ నువ్వేం కొట్టలేకపోయినావు కరెక్ట్ సిక్స్ గా సింగల్ రన్ కూడా చేయలేకపోయినావు